హాయ్ అండి, welcome back to real life stories. స్నానం చేయి బావా, వచ్చాక చెప్తాను అంది. గగన్ చురుగ్గా చూడగానే నవ్వుతూ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి అతని బట్టలు తీసి పక్కన పెట్టింది. గగన్ ఫ్రెష్ అయ్యి రెడీ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి బయటకు వచ్చాడు. చెప్పవే, ఏదో చెప్పాలని అన్నావు, లాన్లో ఉన్న సోఫాలో కూర్చుని అడిగాడు. ఇవి తిను బావా, తింటూ చెప్తాను అని గగన్తో పాటు తను తింటూ, బావా ఎప్పుడు ఉండే నీ పిచ్చి వాగుడే కానీ నిజంగా చికెన్ పకోడీ నువ్వు వండావా? ఎందుకు అలా అడిగావు బావా? లేదు, చాలా టేస్టీగా ఉంటేను అంటూ వెలిగిపోతున్న తార ముఖాన్ని చూస్తూ, పర్వాలేదే, నీకు చాలా టాలెంట్ ఉంది, thanks బావా అంది పొంగిపోతూ. ఆ టైంలో తార ముఖం చూడగానే ఎవరికైనా నవ్వు రావాల్సిందే, అంత ముద్దుగా ఉంది. కానీ వెంటనే మునగ చెట్టు దిగి, బావా నేనేం వాగుడు చెప్పటం లేదు, ఈరోజు వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అవును నైట్ నేను చెప్పిన మాటలు కొట్టి పడేసావు, కానీ ఒకసారి ప్రాక్టికల్గా ఆలోచించు అని ఫోన్ ఓపెన్ చేసింది. మా అమ్మ ఫోన్ నీ దగ్గర ఎందుకు ఉందే? ఎందుకుంది? తీసుకుంటే ఉంటుంది ఫోన్లో చూస్తూ అని అంతలోనే నాలుక కరుచుకొని, సారీ బాబా, ఏదో ఫ్లోలో అనేసాను, నీకు బాగా నోరు ఎక్కువైంది, చెప్తాను ఈ సెకండ్ ఇయర్లో నీకు మార్క్స్ తక్కువ రావాలి, అప్పుడు ఉంటుంది నా చేతుల్లో అని వార్నింగ్ ఇచ్చి, సరే ఏంటి ఫోన్లో ఏ గేమ్ అయినా అర్థం కావటం లేదా? అలాంటిది ఏం లేదు బావా అని తార ప్రవళిక భారతి తీసుకున్న ఫోటోలు గగన్కి చూపించింది. ఒకసారి వదిన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయి బావా, మా అక్కకే సూపర్ ఉంటేను నవ్వుతూ అన్నాడు. నీతో ఇదే వచ్చింది బావా, చెప్పిన మాట పూర్తిగా విను అని ఫోటో జూమ్ చేసి ఒకసారి వదిన మెడ దగ్గర చూడు అంది. ఏముందే బావా, నీకు సైట్ ఏం లేదు కదా అనుమానంగా అడిగింది. తారా కోపంగా చూశాడు. మరి లేకపోతే ఏంటి బావా, ఇటు చూడు అని మెడ దగ్గర ఉన్న పంటిగట్లు, చెంపపై ఉన్న గోర్లతో గీరిన ఆనవాళ్ళు, చేతులపై కందిపోయి ఉన్న మచ్చలు, అవి చూసిన గగన్కి పైకి నార్మల్గా ఉన్నాడు కానీ లోపల మాత్రం షాక్ అయ్యాడు. బావా నాకెందుకో ఇవి ఇల్లు శుభ్రం చేసినప్పుడు ఆయన గాయాలు కాదు బావా, ఎవరో కావాలనే చేసిన గాయాలు అని అనిపిస్తుంది.
నాకెందుకో వదిన సంతోషంగా లేదని నా అనుమానం అని తార అనగానే గగన్ ఆలోచిస్తూ, ఈ గాయాలు బావ చేసినవా? కానీ బావ లాంటి వాడు కాదు, నాకు తెలిసి చాలా మంచివాడు. ఇంటికొచ్చిన ప్రతిసారి కూడా అక్కకు తనే భోజనం తినిపిస్తాడు. పిల్లలు లేరన్న బాధని ఇద్దరూ మర్చిపోయి చాలా సంతోషంగా ఉంటారు. అలాంటిది బావ అక్కని బాధ పెట్టడం అంటే అనుకొని అంతలోనే చీచి, నేనేంటి బావ కోసం ఇలా ఆలోచిస్తున్నా? ఏంటి బావా ఏం మాట్లాడలేదు? పవన్ బావ చాలా మంచివాడు తారా, అక్కని ఎందుకు బాధ పెడతాడు? అవునా, మరి వదినికి ఈ గాయాలేంటి బావా? నీతో ఇలా మాట్లాడటం ఎంతవరకు తప్పు ఒప్పో నాకు తెలియదు, కానీ బావా ఈ గాయాలు ఏదో బలవంతం చేసినట్టుగా అనిపిస్తున్నాయని తార అనగానే గగన్ ఆశ్చర్యంగా చూశాడు. తార చెప్తుంది నిజమే అనిపించింది గగన్కి. కానీ తార తన అక్క విషయంలో ఇన్వాల్వ్ అయితే భారతి ఊరుకోదు అని. ఏయ్ అసలు ఈ విషయాలు నీకెందుకే తింగరదానా? అయినా మొగుడు పిల్లలన్నాక 1.25 లక్ష గొడవలు ఉంటాయి, వాటిలో మనం తలదూర్చకూడదు. అయినా నీకెందుకే ఈ విషయాలన్నీ? నెక్స్ట్ వీక్ కాలేజ్ స్టార్ట్ అవుతుంది కదా, బుక్స్ అవి తీసుకున్నావా లేదా? గగన్ మాటలకి ఎందుకు తారకి బాధ కలిగింది. సరే బావా, ఏ విషయంలో నేను తలదూర్చను, బుక్స్ అవి రేపు ఒకసారి కాలేజ్కి వెళ్ళి కనుక్కొని వస్తానని రూమ్కి వచ్చింది. ఇంతలో చింటూ పవి వచ్చారు. అమ్మా ఆకలేస్తుంది, అన్నం పెట్టవా? అయ్యో మీ నాన్నతో మాట్లాడుతూ మిమ్మల్ని మర్చిపోయానురా, సారీ, ఇప్పుడే మీకు భోజనం తినిపిస్తాను అని ఇద్దరిని కిందకి తీసుకొచ్చి భోజనం తినిపించింది. అమ్మా చాలా బాగుంది అని చింటూ అనగానే తార మురిసిపోయి ఇంకొంచెం రైస్ వేసి ఇద్దరికి కడుపు నిండా భోజనం తినిపించింది. ఇద్దరిని దగ్గర కూర్చోబెట్టుకొని స్కూల్లో ఇచ్చిన బుక్స్ అన్నింటికీ అట్టలు వేస్తూ, పవి ఏంటి మా ఆ సిజర్ ఇవ్వు అని నీట్గా అట్టలు వేసింది. అమ్మా రేపటి నుంచి మేము స్కూల్కి వెళ్తాం కదా, మరి మాకు బ్యాగులు లేవు, రేపు నాన్న కొంటారా అని అడిగింది పవిత్ర. నేను ఆల్రెడీ కొనేశాను కదా అని తార అనగానే స్టెప్స్ దిగుతున్న గగన్ ఆ మాటలు విని తారకేసి చూశాడు. అవునా, ఎప్పుడు కొన్నావమ్మా అని ఇద్దరూ సంతోషంగా అడిగారు. ఒక్క నిమిషం అని తార కిడ్స్ రూమ్ నుంచి వాళ్ళ bags, uniform, lunch and snacks బాక్సులు, water bottles, pen, pencil extra అన్నీ బయటికి తీసుకొచ్చి చాప వేసి వాటి మీద పరిచింది. ఇద్దరికీ అన్నీ సేమ్ కలర్స్ కొంది. లంచ్ బాక్స్ దగ్గర నుంచి బ్యాగ్స్తో సహా. ఎక్కడైతే పిల్లలు ఇద్దరు గొడవ పడతారు అని భారతి ధనుంజయ్ కూడా ఆశ్చర్యంగా చూశారు. అమ్మా, ఇవన్నీ మాకేనా? అవును. ఏంటి చింటూ నువ్వు మాట్లాడటం లేదు? ఏం మాట్లాడాలమ్మా, నువ్వు అన్నీ చాలా బాగా కొన్నావని తారకి బోలెడు ముద్దులు పెట్టేశాడు. సరే సరే, ముందు హోంవర్క్ చేయండి, నేను ఈలోపు మీ బుక్స్ అన్నీ సర్దేశాను అని ఇద్దరు బ్యాగ్స్లో బుక్స్ అన్నీ సర్దింది. పిల్లలిద్దరూ హోంవర్క్ కంప్లీట్ చేయడంతో అన్నీ సర్ది పెట్టింది. తారా, ఇవన్నీ ఎప్పుడు కొన్నావు? ఆశ్చర్యంగా అడిగింది భారతి. మీరు వదినకి షాపింగ్ చేశారు కదా అత్తయ్య, పక్కనే కిడ్స్ సెక్షన్ ఉంటే ఇవన్నీ కొన్నా. ఓ అందుకేనా నువ్వు నాకు పావుగంట వరకు కనిపించలేదు. పిల్లలకి బ్యాగ్స్ కొనాలన్న విషయం నేనే మర్చిపోయాను. నువ్వు బాగానే కొన్నావు తారా అని గగన్ వైపు చూసింది. అప్పటికే గగన్ పిల్లల ముఖంలో ఆనందం చూసి చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయాడు. రే గగన్, ఏంటమ్మా నీ పిల్లల ఆనందం చూసి మురిసిపోయింది చాలు, కానీ ముందు తారకి ఒక ఫోన్ కొనివ్వరా అని భారతి అనగానే తార ఏం అర్థం కాక చూసింది. తారకి ఫోన్ ఎందుకమ్మా? ఎందుకంటావేంట్రా? వాళ్ళ అమ్మ నాన్నకి ఫోన్ చేయటానికైనా తన దగ్గర ఫోన్ అంటూ ఉండాలి కదరా. అవునమ్మా, నేను కొనిస్తానని గగన్ అనగానే, నాకేం ఫోన్ వద్దు బావా, అంత కావాల్సి వస్తే అత్త ఫోన్ తీసుకుంటాను అని తార అనగానే గగన్ చురుగ్గా చూశాడు. ఏంటి వద్దు గిద్దు అంటున్నావు, కొనిస్తాను కదా తీసుకో. సరే బావా నీ ఇష్టమని పిల్లల్ని తన రూమ్లో పడుకోబెట్టి కిందకి వచ్చింది. తారా, చెప్పండి అత్తయ్య, పదా నీకు గగన్కి భోజనం వడ్డిస్తా. నాకు ఆకలిగా లేదత్తయ్య, మీ అందరికీ వడ్డించేయనా అంది. ఏ తల్లి, ఎందుకు ఆకలిగా లేదు అన్నారు ధనుంజయ్. అది మామయ్య, చికెన్ పకోడీ ఇప్పుడే కదా తిన్నాను, దానికి తోడు జ్యూస్ తాగాను మామయ్య, అస్సలు ఆకలిగా లేదు, కాసేపు ఆగి తింటాను అని తార అనగానే, దానికి ఆకలేస్తే అదే తింటుంది కానీ పదండి నాన్న మనం భోజనం చేద్దామని గగన్ అనగానే అందరూ డైనింగ్ హాల్కి చేరారు. కుళ్ళుపోతాడు, అసలు జాలి కనికరం కూడా లేదు. అయినా అన్నాడు కదా వాళ్ళ విషయంలో కలుగు చేసుకోకూడదని. చెప్తాను ఈ తార అంటే ఏంటో అనుకొని అందరికీ ఫుడ్ సర్వ్ చేసి వాళ్ళు తిన్నంత వరకు కూర్చుంది. తారా భోజనం చేయి తారా. ఒక అరగంట ఆగి తింటానత్తయ్య. తారా, ఏంటి బావా టేబుల్ మీద నా కార్ కీస్ పెట్టాను తీసుకురావా? సరే అని తార వెళ్ళగానే, ఈ టైంలో ఎక్కడికి రా? ఏం లేదమ్మా, చిన్న పని ఉంది, అది చూసుకొని వస్తాను అని తార ఇచ్చిన కార్ కీస్ తీసుకొని గగన్ బయటికి వెళ్ళాడు. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయొచ్చు కదా. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియోలు మరింత కొంతమందికి రీచ్ అవుతాయి. ప్లీజ్.